మీరు నిరాశకు గురవుతున్నారా? మీ జీవితానికి ఎవరైనా మార్గదర్శకం కావాలా? హస్త సాముద్రికం, ముఖ జాతకం, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ వంటి ఎలాంటి సమస్యలకైనా జాతకం చెప్పబడును. సంప్రదించండి Guruji Ram Narayan Ji, nine triple six five triple one three seven.
Srikakulam జిల్లాలో వైసీపీకి షాక్ తగిలింది. కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీ తీర్థం పుచ్చుకున్న కృపారాణికి నాడు టికెట్ దక్కలేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అయినా టికెట్ వస్తుందని ఎంతో ఆశపడ్డారు. కానీ ఈసారి కూడా నిరాశ ఎదురైంది. దీంతో తీవ్ర అసంతృప్తికి లోనైన కృపారాణి వైసీపీకి రాజీనామా చేశారు. వైసీపీలో తనకు తీవ్ర అన్యాయం, అవమానం జరిగిందని ఆమె చెప్పారు. కేబినెట్ ర్యాంకు, ఎంపీ టికెట్ ఇస్తానని హామీ ఇచ్చినప్పటికీ నెరవేర్చకుండా మోసం చేశారని తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. వైసీపీలో తనకు ఎందుకు అధ్యక్ష పదవి ఇచ్చారో, ఎందుకు తీశారో తెలియదని, పదవుల కంటే గౌరవమే ముఖ్యమని ఆయన తేల్చి చెప్పారు. గౌరవం ఎక్కడుంటే అక్కడే తానుంటానని స్పష్టం చేశారు ఆమె.
దేనికి వచ్చాను పార్టీలోకి? ఎవరిని నమ్మి వచ్చాను? ఎవరిని నమ్మి వచ్చాను నేను? జగన్మోహన్ రెడ్డిని నమ్మి వచ్చాను. ఇదా గౌరవం? ఒక మాజీ కేంద్ర మంత్రిగా నాకు ఇంట్లో కూర్చోబెట్టి అవమానాలు చేసి అన్యాయం భరిస్తానండి, అన్యాయాన్ని భరిస్తాను, అవమానాన్ని భరించలేను. జిల్లాలో నాయకులు ఉన్నారు, ఒక్కరు నన్ను కే ఒక డాక్టర్గా చూశారు ఈ ప్రాంత ఈ ప్రాంత ప్రజలు, ఒక ఎంపీగా చూశారు, ఒక కేంద్ర మంత్రిగా చూశారు. ఒక్క కరప్షన్, కృపారాణి పలానా దగ్గర పలానా వాళ్ళకి ద్రోహం చేసింది, పలానా కరప్షన్ చేసింది, పలానా వాళ్ళని దూషించింది, దూషణార్థాలు మాట్లాడింది, ఒక్క దగ్గర ఒక్కరు చెప్పగలరా? దేనికండి వచ్చాను పార్టీలోకి?
శ్రీకాకుళం జిల్లాలో వైసీపీకి షాక్ తగిలింది. కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీ తీర్థం పుచ్చుకున్న కృపారాణికి నాడు టికెట్ దక్కలేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో అయినా టికెట్ వస్తుందని ఎంతో ఆశపడ్డారు. కానీ ఈసారి కూడా నిరాశ మిగిలింది. దీంతో తీవ్ర అసంతృప్తికి లోనైన కృపారాణి వైసీపీకి రాజీనామా చేశారు.
వైసీపీలో తనకు తీవ్ర అన్యాయం, అవమానం జరిగిందని ఆమె చెప్పారు. కేబినెట్ ర్యాంకు, ఎంపీ టికెట్ ఇస్తానని హామీ ఇచ్చినప్పటికీ నెరవేర్చకుండా మోసం చేశారని తీవ్ర ఆవేదనకు లోనయ్యారు. వైసీపీలో తనకు ఎందుకు అధ్యక్ష పదవి ఇచ్చారో, ఎందుకు తీసేశారో తెలియదని, పదవుల కంటే గౌరవమే ముఖ్యమని ఆమె తెలిపారు. గౌరవం ఎక్కడుంటే అక్కడ తానుంటానని స్పష్టం చేశారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ అందిస్తారు. శరత్,
సౌజన్య, శ్రీకాకుళం జిల్లాలో అయితే ఎన్నికలకు సంబంధించి ఎన్నికలకు సంబంధించినటువంటివి వాడి వేడిగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పది నియోజకవర్గాలకు సంబంధించి ఏఐసిసికి సంబంధించి తొమ్మిది నియోజకవర్గాలు, అంటే కాంగ్రెస్ అసెంబ్లీ అసెంబ్లీకి సంబంధించిన టికెట్లు పది ఉన్నాయి. ఈ పదికి సంబంధించి తొమ్మిది టికెట్లు అయితే ఖరారు చేశారు. ఒక్కటి విడిచిపెట్టారు. ఆ ఒకటి టెక్కలి నియోజకవర్గం. ఈ టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి killi kruparani ప్రస్తుతానికైతే ఆవిడ గతంలో కాంగ్రెస్ లో ఎంపీగా పోటీ చేసి గతంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. కేంద్ర మంత్రిగా పనిచేసిన కృపారాణి తదనంతరం వైసీపీ పార్టీలో చేరి వైసీపీ పార్టీ నుంచి ఆవిడ కేంద్ర మంత్రిగా కేంద్ర మంత్రి చేసిన తర్వాత వైసీపీ పార్టీలో చేరి వైసీపీ పార్టీలో తనకంటూ ఉన్నటువంటి కేడర్తో అందరితో కూడా మమేకమయ్యి అందరినీ కలుపుకుంటూ ప్రతి గ్రామ గ్రామాన్ని తిరుగుతూ వైసీపీకి సంబంధించిన మేనిఫెస్టోలు అన్ని కూడా గ్రామాల్లోకి తీసుకుంటూ అటు ప్రజల్లోకి తీసుకుంటూ వైసీపీకి భారీ ఎత్తున కష్టపడి వైసీపీ పార్టీని అయితే ప్రజల్లోకి తీసుకుపోయారు. అటువంటి కిల్లి కృపారాణిని జగన్మోహన్ రెడ్డి గతంలో ఆ తనకేమో టికెట్ ఇస్తానని చెప్పేసి అయితే ఎంపీ రాజ్యసభ లేదా అసెంబ్లీ టికెట్ ఇస్తానని చెప్పి చెప్పారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలోనే ఎంపీకి పోటీ చేయాలని సీఎం చెప్పారని విజయసాయి రెడ్డి కూడా అప్పట్లో ఆవిడకి చెప్పారు. కానీ అప్పుడు కూడా లిస్టులో పేరు లేదు. మంచి స్థానం ఇస్తానని జగన్మోహన్ రెడ్డి స్వయంగా తనకి చెప్పానని కూడా ఈ రోజు జరిగినటువంటి ప్రెస్ మీట్ లో కూడా killi kruparani చెప్పడం జరిగింది. అంటే సీఎం జగన్మోహన్ రెడ్డి నేను పూర్తిగా నమ్మాను. సీఎం జగన్మోహన్ రెడ్డి గత మూడు నెలలుగా ఆయన కోసం ఆయన ఆయన మాట్లాడడానికి చాలా విధాలుగా ట్రై చేశాను, అపాయింట్మెంట్ అయితే నాకు ఇవ్వలేదని చెప్పేసి అయితే killi kruparani ఈ రోజు ప్రెస్ మీట్ లో చెబుతూనే ఉంది. అయితే జగన్ కలవడానికి విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు. అంటే పార్టీ కోసం పదవి కాకుండా గౌరవం కోసం కూడా కనీసం నాకు గౌరవం కూడా ఇవ్వట్లేదని చెప్పేసి అయితే killi kruparani కన్నీటి పర్యంతం అయ్యారు సౌజన్య. అంటే జిల్లాలో
right, thank you Sharath. చెప్పండి.
జిల్లా పార్టీకి సంబంధించి జిల్లాలో పద్నాలుగు వందల వాలంటీర్ పోస్టులు ఉన్నప్పటికీ కూడా ఏ ఒక్క వాలంటీర్ పోస్ట్ కూడా తనకి కనీసం చెప్పకుండానే వాలంటీర్లందరినీ వేసుకున్నారు. నేను ప్రపోజ్ చేసిన ఏ ఒక్కరిని కూడా ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా ఒక ఆడబిడ్డగా నేనున్నాను, ఒక ఆడబిడ్డగా ఉంటూ ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రతి కార్యక్రమానికి ఆ రోజు తనకి అంటే నాకు ఎటువంటి పదవి కానీ ఎటువంటి కార్యక్రమాల్లో కానీ చులకనగా చూస్తున్నారు తప్ప పార్టీకి సంబంధించి ఎటువంటి కూడా హోదాతనం కానీ ఎటువంటిది నాకు ఇవ్వలేదని చెప్పేసి అయితే మీడియా సమక్షంలో అయితే కన్నీటి పర్యంతం అయ్యారు. అయితే ఈ రోజు నిర్ణయం తీసుకుని అయితే ఏదైతే వైసీపీ నాకు అన్యాయం చేసిందో ఈ వైసీపీ కాకుండా నేను ఏదైతే పార్టీ నుంచి వచ్చానో అదే పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నట్టుగా తన కేడర్ అందరితో నిర్ణయం మాట్లాడుకుని సమావేశం నిర్వహించుకుని ఈ రోజు శ్రీకాకుళం కేంద్రంలో నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో అయితే ఆవిడ ప్రత్యక్షంగా డైరెక్ట్ గా అయితే నేను ఇలాగా వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను, మరో నాలుగు రోజుల్లో నా కేడర్ అందరితో కలిసి నేను నిర్ణయం తీసుకుంటాను అని చెప్పేసి అయితే చెప్పారు. అయితే ఇప్పటికే ఆవిడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి టెక్కలి అసెంబ్లీ స్థానానికైతే ఆవిడ వెళ్తుందని చెప్పేసి అయితే మనకైతే సమాచారం తెలుస్తుంది. ఇప్పటికే టెక్కలి పార్టీకి టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు టీడీపీ తరఫున కింజరాపు అచ్చెన్నాయుడు ఉన్నాడు. అలాగే వైసీపీ పార్టీకి సంబంధించి దువ్వాడ శ్రీనివాస్, వీళ్ళిద్దరూ కూడా వాడి వేడిగా ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ రోజు killi kruparani కాంగ్రెస్ పార్టీ రాకతో అయితే అక్కడ ఉన్నటువంటి దువ్వాడ శ్రీనుకు చెక్ ఎదురవుతుంది అని చెప్పేసి అయితే అందరూ అనుకుంటున్నారు. అయితే ఈ ముగ్గురు కూడా సరైన సమరయోధులు. టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి టెక్కలి అసెంబ్లీకి అయితే పోటీకి అయితే ముగ్గురు కూడా సమరయోధులు.
Right
ఎవరు నువ్వా నేనా అనేటట్టు ఉంటదని చెప్పేసి అయితే అటు విశ్లేషకులు అవ్వచ్చు, ఇటు ప్రజలైతే అనుకుంటున్నారు. Soujanya.
right thank you Sharan.
అంటే అప్పుడు చేస్తాను.